ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తన గ్రంథంలో ముప్పై నాలుగో కీర్తనలో మరొక ధారావాహిక ధ్యానంలోకి మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకము. నీతిమంతులకు ఆపదలు కలుగుతాయా? నీతిమంతులు కదా, వీరికి ఎందుకు ఆపదలు వస్తాయి? వీరు ప్రార్థించుతారు కదా, వీరికి ఎందుకు ఆపదలు? వీరు భక్తిపరులు కదా, వీరికి ఎందుకు ఆపదలు? ఈ ప్రశ్న అనేక మార్లు మనల్ని ఇతరులు అడిగేటువంటి సందర్భాలు కలుగుతాయి. మీరు దేవాలయంకి వెళ్తున్నారు, మీరు ప్రార్థన చేస్తున్నారు, మీరు ఉపవాసం ఉంటున్నారు, మీరు భక్తిగా ఉంటున్నారు, మీరు దేవునిలో ఈ రీతిగా జీవిస్తున్నారు, మీకెందుకు శ్రమ? ఇది ఆది నుండి అనేకులను తొలుస్తున్నటువంటి ప్రశ్న. హేబేలు భక్తి గలవాడు, నీతిమంతుడు, విశ్వాసపరుడు, కానీ హేబేలు శ్రమ పొందినాడు. యోబు తన నీతిని భక్తిని కాపాడుకున్నాడు, ఆయన శ్రమ నొందినాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడిన వ్యక్తి శ్రమలు పొందినాడు. దావీదు దేవుని హృదయానుసారుడు, శ్రమ పొందినాడు. దానియేలు దేశమంతటిలో రాజులు చక్రవర్తులు మెచ్చినటువంటి వ్యక్తి, దేవుని దయ పొందినటువంటి వాడు, దేవునికి ప్రియుడైనటువంటి వాడు, అయినా శ్రమల గుండా వెళ్ళినాడు. చూడండి, నరులు భక్తిపరులైన, అధికారులైన, చక్రవర్తులైన, ఎంత గొప్పవారైనా నరుడైనటువంటి ప్రతి వ్యక్తి శ్రమానుభవం గుండానే వెళ్తున్నారు. భూమి మీద ఉన్న నరులందరికీ శ్రమ సహజమైనటువంటిది. మానవ జీవితమే శ్రమతో ముడిపడింది. ఆది మానవునితో దేవుడు చెప్తున్నాడు, నీ శరీర రీతిని బట్టి నీవు శ్రమపడి, నీవు కష్టించి, నీవు చెమటోడ్చి ఆహారం తిని బ్రతుకు. కనుక మానవ జీవితంలో శ్రమ కష్టం అనేది భాగం. శ్రమించకపోతే, పని చేయకపోతేనే మనిషికి నష్టం. పని చేయాలి, కష్టపడాలి, కష్టాలను ఎదుర్కోవాలి, కష్టాలని దాటి ముందుకు వెళ్ళాలి. అది మానవ జీవితం. శ్రమ లేకుండా భూమి మీద ఏ నరుడు ఉండడు. కొన్నిసార్లు చాలా కఠినమైనటువంటి శ్రమలు వస్తాయి, కొన్నిసార్లు ఆపదలు వస్తూ ఉన్నాయి. ఆపద ప్రమాదాలతో కూడినటువంటిది. శ్రమలంటే కొంతవరకు ఇబ్బందిని కలిగించిన తర్వాత జయించుతారేమో, కానీ ఆపదలో కీడుంది, ఆపదలో గండం ఉంది, ఆపదలో ప్రమాదం ఉంది, ఆపదల్లో కష్టాలున్నాయి. ఈ కష్టాలను దాటి వెళ్ళేటువంటి అనుభవంలోకి ఈరోజు మనం పిలువబడతా ఉన్నాం. ఈ ఆపదలు ఎందుకు వస్తాయనే ప్రశ్న మనలో కలుగుతుంది. కానీ దేవుని వాక్యం కూడా చెప్తుంది, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకము. నీతి పరుడై ఉండగా, నీతిలో జీవిస్తుండగా ఈ అనుభవంలో తప్పక వెళ్తా ఉన్నారు.
పౌలు భక్తుడు తిమోతితో చెప్తా ఉంటాడు, క్రీస్తునందు సద్భక్తితో ఉద్దేశించిన ఎడల శ్రమనందుదురు. చూడండి, ఉద్దేశించగానే కూడా శ్రమ వచ్చేస్తుంది. క్రీస్తులో నేను సద్భక్తితో ఉంటా, నేను నీతిగా జీవించుతా అంటే శ్రమ వస్తుంది. అయితే శ్రమనే ముగింపు కాదు, ఆపదలే ముగింపు కాదు. శ్రమలను ఆపదలను జయింపజేసే దేవుడు ఉన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు దావీదు గారు చెప్తున్నారు, చూడండి, నేను నీతిమంతుడినై జీవించినందుకు, నేను దేవుని వెంబడించినందుకు, నేను దేవునికి భయపడినందుకు అనేక ఆపదలు వచ్చినాయి. అయితే ఆపదలు ముగింపు కాదు. ఆపదలను జయింపజేయువాడు, ఆపదలను దాటించువాడు, ఆపదల్లో తోడుగా ఉండేటువంటి దేవుడు ఉన్నాడు. అన్నిటి నుంచి విడుదలనిచ్చే దేవుడు. ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని గడ్డములు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా దాన్ని దాటింపజేయు దేవుడు నాతో ఉన్నాడు. కనుక ప్రియమైన వారలారా, విశ్వాసి శ్రమ దినాన కృంగిపోవద్దు. బిడ్ దేవుని బిడ్డలు విశ్వాసులైన వాళ్ళు కష్టాలు రాగా కృంగిపోయి బాధలోకి నిరాశలోకి పోకూడదు. వాటన్నిటి నుంచి విడుదలనిచ్చే దేవుడు, వాటన్నిటి నుంచి బలపరిచేటువంటి దేవుడు. లోకంలో రెండు వైరుధ్యంగా జీవిస్తూ ఉన్నాయి. పాపం ఎప్పుడు భక్తిని, విశ్వాసాన్ని, నీతిని సహించదు. నీతి పాపాన్ని సహించదు. కనుక భూమి మీద జీవిస్తున్నంత కాలం ఈ రెండు శక్తుల సంఘర్షణకు లోనైతూనే ఉంటాయి. లోకము నీతి అవినీతిని ఓర్చుకోదు, అవినీతి నీతిని ఓర్చుకోదు. కనుక ఇవి ఎప్పటికీ సంఘర్షణ. ఈ సంఘర్షణలో ఇందులో ఉన్నటువంటి వారికి కూడా ఈ సమస్యలు ఎదురవ్వక మానవు. అయితే అవినీతిలో ఉన్న వారికి కొంతకాలం బాగుండొచ్చు, కానీ తప్పక వారు ఆ మోసం నుంచి, ఆ శ్రమ నుంచి తప్పించుకోలేరు. కనుక దేవునికి భయపడుతూ విశ్వాసంతో జీవించే వారికి ఆపదొచ్చినా కీడొచ్చినా ప్రభువు కాపాడి ఉన్నత స్థితికి లేవనెత్తుతాడు. కనుక దేవాదేవుని కృప మనకు తోడై ఉండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.